Bible Literature Ministry Anudina Dhyanamulu. October 1. అంశము: మీ పిల్లలకు నేర్పి. వాక్యము: ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 18, 19 వచనాలు. మీరు ఈ నా మాటలను మీ హృదయములోనూ మీ మనస్సులోనూ ఉంచుకొని నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. పిల్లలను ప్రాణంగా ప్రేమించే తల్లిదండ్రులు చాలామంది ఉంటారు. వారు వారి పిల్లల పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉంటారు. వారు ఉన్నత స్థితికి చేరుకోవాలని వారికోసం చాలా కష్టపడతారు. ఇదంతా వారి పట్ల చూపించే ప్రేమకి నిదర్శనం. అయితే కొన్ని విషయాల్లో పిల్లల పట్ల కఠినంగా వ్యవహరించాలి. చాలాసార్లు వారి మీద జాలిపడి వారికి అవసరం లేని వాటిని అనుమతిస్తుంటారు. పిల్లలకు ఈ లోకానుసారమైన మంచి చెడ్డలు నేర్పిస్తారు తప్ప దేవుని గూర్చిన భయభక్తులు నేర్పించరు. సహజంగానే పిల్లలు ఎదిగే కొద్దీ ఈ లోకానుసారమైన మంచి చెడ్డలు తెలుస్తాయి. కాని దేవునియందలి భయభక్తులతో పెరగటం వారికి తెలియదు. పిల్లలకు దేవుని గురించి తెలియజేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు అని ద్వితీయోపదేశకాండము 4:10లో పిల్లలకు దేవుని గూర్చిన భయము నేర్పించవలసిన బాధ్యతను దేవుడు తల్లిదండ్రుల మీద పెట్టాడు. దీనిని బట్టి పిల్లల పట్ల దేవుడు ఎంత భారము కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్లకే దేవుని గూర్చిన భయం లేనప్పుడు ఇంక పిల్లలకు నేర్పడమన్నది జరగదు. ఇంట్లో తల్లిదండ్రులు దేవుని భయం లేకుండా జీవిస్తుంటే పిల్లలకు కూడా అది అలవరుతుంది. పిల్లల చదువు మీద చూపించినంత శ్రద్ధ దేవునియందలి భయభక్తుల విషయంలో చూపించరు. చదువు విజ్ఞానమును ఇవ్వగలదేగాని జీవితాలను మార్చదు. అనేకమంది చదువుకున్నవారు నేరాలకు పాల్పడుతూ జళ్లలో ఉంటున్నారు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు 22:6. చిన్న వయసులో దేవుని జ్ఞానమును నేర్పిస్తే వారు పెద్దవారైనప్పటికీ దాని నుండి తొలగిపోరని బైబిలు చెప్తుంది. కాని నేటి దినాల్లో చిన్నపిల్లలు సైతం సెల్ ఫోన్ వాడుతూ, వాటిలో గేమ్స్ ఆడుతూ, సినిమాలు చూస్తూ కాలక్షేపం చేస్తున్నారు. దేవుని గురించి తెలుసుకోవాల్సిన వయసులో లోకం గురించి తెలుసుకుంటూ లోకజ్ఞానమును పెంచుకుంటున్నారే తప్ప దేవుని గురించిన జ్ఞానము తెలుసుకోవడం లేదు.
దేవుని భయము ఒక్కటే పిల్లలను సక్రమమైన మార్గంలో ఉంచుతుంది తప్ప ఉన్నత చదువులు కాదు. పిల్లలకు మొదటి సండే స్కూలు ఇంట్లో నుండే ప్రారంభమవ్వాలి. దేవుని భయంలేని పిల్లలు క్రమశిక్షణలో పెరగలేరు, పెద్దలను గౌరవించలేరు. బైబిలు గ్రంథంలో కొంతమంది పిల్లలు ప్రవక్త అయిన ఎలీషాను చూచి బోడివాడా ఎక్కిపొమ్ము అని ఎగతాళి చేసినప్పుడు, ఆయన ఆ పిల్లలను శపించినప్పుడు అడవిలో నుండి 2 ఆడ ఎలుగుబంట్లు వచ్చి వారిలో 42 మంది పిల్లల్ని చంపేస్తాయి. అంతమంది పిల్లలు చనిపోవడానికి ఎవరు కారణం? నిస్సందేహంగా వారిని క్రమశిక్షణలో దేవునియందలి భయభక్తులతో పెంచని తల్లిదండ్రులే కదా. అందుకే యేసుప్రభువు నా నిమిత్తము ఏడ్వకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి అని లూకా 23:28లో చెప్పాడు. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లలను దేవునియందలి భయభక్తులలో పెంచటమే నిజమైన ప్రేమ. ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మాకు దయచేసిన బహుమానములైన మా పిల్లలను ఈ లోకానుసారంగా కాకుండా నీయందలి భయభక్తులతో పెంచగలిగిన జ్ఞానమును మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.